స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌన్ నుండి మైదుకూరుకు పోయే దారి అండి ఇది. డీమార్ట్ ఉంది కదండి, డీమార్ట్ దగ్గర కొత్తపల్లి ఉందండి. కొత్తపల్లిలో మహారాజా కాలనీ అని వేశారండి. మహారాజా కాలనీ పక్కలోనే సాయి మహారాజా కాలనీ అని వేశారండి. మరి ఆ సాయి మహారాజా కాలనీలో ప్లాట్లు అమ్మకానికి వచ్చినాయండి. 5 సెంట్ల ప్లాట్లు ఉన్నాయండి. 4 ప్లాట్లు ఉన్నాయండి ఒకటే చోట. మరి డీమార్ట్ దగ్గర నుంచి ఇలా లెఫ్ట్కు తీసుకొని జమ్మలమడుగు బైపాస్కి వెళ్తాం కదండి మనం. కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత ఇలాగే స్ట్రైట్గా వెళ్తే కనుక రైట్కు తీసుకుంటే కొత్తపల్లి వస్తుందండి లోపలికి. మరి ఇదే కొత్తపల్లి అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ప్లాట్లు వస్తాయి. సాయి మహారాజా కాలనీ అండి. చూసారా, ఇది మహారాజా కాలనీ అండి. ఫుల్గా డెవలప్ అయింది. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి భవనాలు కడుతున్నారు. ఇక్కడంతా కూడా మనకు 20 అడుగుల పెద్ద రోడ్లు అండి. ఇవన్నీ కూడా మంచి లొకేషన్ అండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు చాలా మంచి అవకాశము. ఎందుకంటే మనకు టౌన్లో ఎక్కడ చూసినా సెంటు 15 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలకు తక్కువ లేదండి. మరి ఇక్కడేమో 6 లక్షలు, 6.5 లక్షలు జరుగుతుందండి. కానీ ఇప్పుడు నేను తెచ్చిన ప్లాట్లు మటుకు సెంటు 5 లక్షలు చెప్తున్నారండి ఓనరు. మరి కూర్చుంటే ఇంకొంచెం కొద్దిగా నెగోషియబుల్గా చేసి మాట్లాడి ఇప్పిస్తానండి. చూసారా, చుట్టుపక్కలంతా కూడా ఎక్కడ చూసినా కూడా ఇల్లు కడుతున్నారండి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇల్లు కడుతున్నారు. మంచి ఏరియా, మంచి లొకేషను, మంచి అవకాశం అండి. ఇండ్లకు మధ్యలో ఉందండి ప్లాటు. రెడీగా మీరు ఇండ్లు కట్టుకోవచ్చు. చూసారా, ఈ ఇంటికి పక్కన ఇటువైపున కూడా మొత్తం 5 సెంట్ల ప్లాట్లు అండి. 4 ప్లాట్లు ఉన్నాయి. తూర్పు ముఖంతో ఉన్నాయి, పడమర ముఖంతో ఉన్నాయండి. ఏది కావాలన్నా కూడా అది మాట్లాడి ఇప్పిస్తానండి. మరి సెంటు 5 లక్షలు చెప్తున్నారండి. ఎక్కువ నెగోషియబుల్ ఉండదండి, కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. కాబట్టి మంచి అవకాశం అండి. ఎందుకంటే చుట్టుపక్కలంతా కూడా 6 లక్షలు సెంటు చెబుతున్నారు, 6.5 కూడా చెబుతున్నారండి. 5 లక్షల నుంచి 5.5 లక్ష పైనే జరిగిందండి ఇక్కడ మార్కెటు. మీరు విచారించుకోండి, విచారించుకున్న తర్వాతనే తీసుకోండి. చుట్టూ మనకు కాంపౌండ్ గోడ వచ్చేసిందండి. గేటెడ్ కమ్యూనిటీ మాదిరిగా ఉంటుందండి ఇది. చాలా బాగుంటుందండి. ఇక్కడంతా కూడా మొత్తం కొత్త కొత్త ఇల్లులన్నీ కూడా నిర్మిస్తున్నారండి. ఇక్కడ నీటి వసతి కూడా చాలా బాగుంటుందండి. మైదుకూరు రోడ్డు డీమార్టుకు అతి దగ్గరలో కొత్తపల్లి అండి. ఇటుపక్క ఆటో నగరు, అటుపక్క ఖాదర్బాదు, మైదుకూరు రోడ్డు ఫుల్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి. మిగతా విషయాల కోసం పైన కనబడుతున్న నంబర్కు ఫోన్ చేయండి. మంచి రేటుకు మాట్లాడి ఇప్పిస్తానండి. 5 సెంట్ల ప్లాట్లు అండి, తూర్పు ముఖంతో ఉన్నాయండి. సాయి మహారాజా కాలనీ అండి ఇది. సాయి మహారాజా కాలనీ, మహారాజా కాలనీకి కనెక్టింగ్గా వేసిన సాయి మహారాజా కాలనీలోనండి. మరి మంచి ఇలాంటి ప్లాట్ కోసం మీరు నాకు ఫోన్ చేయండి. ZIARY PROPERTIES, Proddatur.